Sir, welcome to Praja Chaitanyam sir.
నమస్తే అండి.
సార్, పొద్దున్న నుంచి జరిగే జరిగిన అంశాలు చూస్తే కనుక ఇక్కడ పార్టీ తాడేపల్లిలో పార్టీ ఆఫీస్ కట్టే పార్టీ ఆఫీస్ కూల్చేశారు, అక్కడ వైజాగ్లో నోటీస్ ఇచ్చారు. ఇవన్నిటిని ఎట్లా చూడాలి సార్? ఈ ఘటనల్ని, ఇవన్నిటిని వైసీపీ ఈ దాడుల్ని తట్టుకుని నిలబడగలుగుతుంది అంటారు వచ్చే ఐదు సంవత్సరాలు?
మొట్టమొదటి అంశం, ఈరోజు రాష్ట్ర కేంద్రం, రాష్ట్ర రాజధాని కేంద్రం ఉన్నటువంటి మంగళగిరి ఏరియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నిర్మాణం దాదాపు చివరి దశకు చేరినట్టుంది. ఆ కార్యాలయంలో అనుమతులు లేవనో అక్రమాలనో పేరుతోనో అధికారులు సమక్షంలో ఉదయం కూల్చేశారు. వాటికి అధిక వాటికి అనుమతులు ఉన్నాయా లేవా అన్నది కోర్టులో కూడా వాద్యం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారులు కానీ అక్కడ అనుమతులు రెండు యాంగిల్లో చూడాలి. ఒకటి, అనుమతులు ఇవ్వడం తప్ప, లేదా అనుమతులు ఇవ్వడంలోనే చట్టపరమైన వ్యతిరేక అంశాలు ఉంటే ఆ అధికారులపైన చర్య తీసుకోవచ్చు. లేదా అనుమతులు భిన్నంగా అక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి అని భావిస్తే నోటీసులు ఇచ్చి చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. ఆ రెండు రూపాల్లో కాకుండా ఈ రూపంలో వెళ్ళడం అనేది మంచిది కాదు. ఎందుకంటున్నానంటే ప్రజాస్వామ్యం అంటేనే రాజకీయ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ అంటేనే రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీలు లేని రాజకీయాలు ఏమి ఉండవు, రాజకీయాలు లేని ప్రజాస్వామ్యం ఉండదు. కాబట్టి ప్రజాస్వామ్యంలో అత్యంత కీలకమైంది రాజకీయ పార్టీలు. రాజకీయ పార్టీలకి కేర్ ఆఫ్ అడ్రస్ రాజకీయ పార్టీల ఆఫీసులు. కాబట్టి అట్లాంటి ఆఫీసులు విషయం ప్రజాస్వామ్యానికి ప్రత్యేకలుగా ఉంటాయి. అట్లాంటి వాటిపైన ఇట్లాంటి చర్యలు అనేది మంచిది కాదు. చట్టపరంగా యాక్షన్ తీసుకోవచ్చు. ఇప్పుడు చట్టపరంగా అధికారులే కూల్చేసి ఉండొచ్చు, కోర్టులో వ్యాజ్యం జరుగుతుంది. ఇక్కడ వ్యాజ్యం జరుగుతుంది కాబట్టి అది పూర్తి అయిపోయి లేదా నోటీసులు ఇచ్చి వీళ్ళ సమాధానానికి ఓపికగా విని చట్టపరమైన చర్యలు తీసుకొని ఉంటే హుందాగా ఉండేది. అందుకు భిన్నంగా జరగడం అనేది కరెక్ట్ కాదు. రెండు, విశాఖపట్నంలో కూడా నోటీసులు ఇచ్చారు. ఓకే, నోటీసులు ఇచ్చి వారం రోజులు సమాధానం తీసుకొని అక్కడైనా ఈ పద్ధతిలో కాకుండా అన్ని రకాల అవకాశాలు ఇచ్చి చట్టపరమైన చర్యలు తీసుకుంటే ఎవరికీ అభ్యంతరం లేదు. అందుకు భిన్నంగా పోతే ప్రభుత్వానికి అది చెడ్డ పేరు వస్తుంది, ప్రజాస్వామ్యానికి కూడా అంత మంచిది కాదు. ఇక రెండో ప్రశ్న ప్రధానంగా ఉత్పన్నం అయ్యేది ఏంటంటే, ఇట్లాంటి దాడుల్ని వైసీపీ ఎదుర్కోగలదా, నిలబడగలదా, ఈ రోజే వచ్చినట్టు ఐదేళ్ళు ఇట్లే ఉంటే వాళ్ళు ఏం చేయగలరు, ఇట్లాంటి ప్రశ్నలు ఉత్పన్నం అవుతాయి. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మ పరిశీలన చేసుకోవడం ద్వారా ఆత్మవిశ్వాసం పొందవచ్చు. ఆత్మ పరిశీలనలోనే వైసీపీ ఆత్మవిశ్వాసం దాగి ఉందన్న వాస్తవాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తించాలి. ఆత్మవిశ్వాసం, ఆత్మ పరిశీలన రెండు ఎందుకు అంటున్నానంటే, ఆత్మ పరిశీలన ఎలా చేసుకోవాలి, ఒక రెండు ఘటనలు మనం ప్రస్తావించాలి. ఒకటి, పట్టాభి గారు అనే జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రతినిధి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. అది అభ్యంతరకరమే, చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. కానీ దుందుడుగ్గా వైసీపీ శ్రేణులు కొంతమంది అదే అమరావతిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి పోయారు. ఇది చాలా అభ్యంతరకరం. నిజానికి ఇది ఒక అంశం. రెండు, ఇప్పుడు స్పీకర్గా ఎన్నికైనటువంటి పెద్దలు కొంత అనుచిత వ్యాఖ్యలు ఆనాడు హోంమంత్రి పైన అది చేశారు, సుచరిత గారి పైన. అప్పుడు కూడా నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకోండొచ్చు వదిలేసి జోగి రమేష్ గారు అనే వ్యక్తి నేరుగా చంద్రబాబు గారి కార్యాలయం ఇంటికి దగ్గరికి వెళ్ళాడు. దాడికి కాకపోతే నేను ప్రశ్నించడానికి వెళ్ళాను అనొచ్చు, సంబంధం లేనిది. వెళ్ళడం ద్వారా ఏమైంది, రెండు ఈక్వల్ అయిపోయినాయి. చట్టపరంగా చర్యలు తీసుకోవడం మానేసి చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్ళడం, జోగి రమేష్ గారు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి వైసీపీ కార్యకర్తలు వెళ్ళి ఫర్నిచర్ వాటికి ధ్వంసం చేయడం చాలా ప్రమాదకరం, అభ్యంతరకరం. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇట్లా చేసి ఉండాల్సింది కాదు అని ఆ రోజు అనుకున్నారా లేదు, కానీ ఈ రోజు అనుకోవాలి. అనుకుంటేనే ఇట్లాంటి వాటిని వ్యతిరేకించే గొంతుకులకి విలువ ఉంటుంది. అలా కాకుండా మీరు అట్లా చేసినారు, వాళ్ళు ఇట్లా చేశారని ఈక్వల్ అయిపోతుంది. ఖచ్చితంగా అట్లా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆత్మ పరిశీలనలోనే ఆత్మస్థైర్యం దాగుంది, భరోసా దాగుంది అనేది నా పాయింట్. ఎందుకంటున్నానంటే అట్లాంటి చర్యలు మీరు చేయడం ద్వారా ఆ రోజు వైసీపీ నష్టపోయింది. అదే సూత్రం తెలుగుదేశానికి కూడా వర్తిస్తుంది. కాబట్టి మీరు అన్నారు దాడుల్ని ఎదుర్కొని తెలుగుదేశం నిలబడగలదా, వైసీపీ నిలబడగలదా అనే యాంగిల్ తీసుకొచ్చారు. ఖచ్చితంగా నిలబడగలదు. ఎందుకు నిలబడగలదంటే ఇట్లాంటి చర్యల్ని సమాజం హర్షించదు. అందుకు ఉదాహరణ అవే. గతంలో కొన్ని జరిగినట్టు ఘటనలకు వీళ్ళ వల్ల వీళ్ళకి ఏం లబ్ధి చేకూరింది, తెలుగుదేశం పార్టీ ఎంత ఇబ్బంది పడినా తిరిగి గెలిచింది కదా. కాబట్టి ఇట్లాంటి చర్యలు ఎవరు చేసినా వాళ్ళకి అది నష్టము. తద్వారా ప్రతిపక్షం ఎవరైతే దాడులు గురారో వాళ్ళ పట్ల ప్రజలు నిలబడతారు, ఈ రోజు కాకపోయినా రేపైనా. కాబట్టి ఆత్మ పరిశీలన కరెక్ట్గా చేసుకుంటే ఆత్మస్థైర్యం కూడా దాగి ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అది వారు గుర్తించాలి. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఎపిసోడ్లో ఒంటరి అవుతా ఉంది. రాజకీయాల్లో ఒంటరి ఎప్పుడు కూడా మంచిది కాదు. రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సింహం single, no doubt Jaganmohan Reddy గారు బలమైన రాజకీయ నాయకుడు. ఈ రాష్ట్రంలో ఒక సింగిల్ వ్యక్తిగా ఆయన ఈ రోజు కూడా నెంబర్ వన్ పొజిషన్లోనే ఉన్నాడు. మిగతా వాళ్ళతో పోల్చుకుంటే అశేషమైన ప్రజాభిమానం ఈ రోజు కూడా ఉంది ఆయనకి. ఎంత ఘోర పరాజయం, నలభై శాతం ఓట్లు వచ్చినాయి. కానీ ఎప్పుడు కూడా రాజకీయాల్లో సింగిల్గా ఉండడం అంత మంచిది కాదు. ఇప్పుడు ఈరోజు వైసీపీ కార్యాలయం దాడి జరిగింది. దాడి దాడి అనలేము, అధికారులు పోయి కూల్చేసినారు. కూల్చేసినప్పుడు వైసీపీ కాకుండా ఇంకొక రాజకీయ పార్టీయో ఇంకొక ప్రజా సంఘమో వైసీపీతో సంబంధం లేని తోడెల్లుంటే కొన్నంత బలం వచ్చిండేది. ఓట్లు ఉండాల్సిన అవసరం లేదు. వ్యక్తి మీకైనా నాకైనా ఓట్లు లేవు, నాలుగు ఓట్లు లేవు. ప్రధాన రాజకీయ పార్టీలు పోటీ చేస్తే పెద్ద జర్నలిస్ట్గా ఉన్న మీకు కానీ, పెద్ద అనలిస్ట్గా పేరు పొందిన నాకు కానీ మా ఏరియాలో పోటీ చేస్తే డిపాజిట్లు రావు. మీకైనా నాకైనా పార్టీలకే ఉంటాయి, మనకు నాలుగు ఓట్లు ఉండవు. కానీ ఇట్లాంటి క్రిటికల్ సమయంలో ఒక సంఘీభావం అనేది కొన్నంత బలాన్ని ఇస్తాయి పార్టీకి. కాబట్టి రాజకీయాల్లో ఒంటరి మంచిది కాదు. అదే సందర్భంలో తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో స్నేహం చేయడానికి అనేక సందర్భాలు ఈ రాష్ట్రంలో పేర్లు చెప్పలేను కానీ రాజకీయ పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. కానీ కారణాలు ఏమైనా వైసీపీ మేము ఒంటరి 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 సింగిల్ సింగిల్ అని వెళ్ళిపోతున్నారు, మేము ఎవరితో పొత్తు పెట్టుకున్నారు. కానీ గెలవచ్చు, రేపు కూడా గెలవచ్చు, ఒంటరిగా గెలిచారు ఆల్రెడీ.
మొన్న వన్ ఫిఫ్టీ వన్ గెలిచారు, రేపు కూడా గెలవచ్చు. పాయింట్ ఏంటంటే గెలుపోవటములు కాదు, ఒక క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఇచ్చే సపోర్ట్ కూడా కొన్నంత బలాన్ని ఇస్తాయి, నైతికత పెంచుతుంది. ఈరోజు వైసీపీ కార్యాలయాలపైన అటాకింగ్ ఏదో అధికారులు చేస్తే, ఇంకొక రాజకీయ పార్టీ ఇంకొక సంఘమో ఎవరో వచ్చి ముందుకొచ్చి సపోర్ట్ చేస్తే, ఇది ఖండిస్తే దానికి వచ్చే బలం వేరే ఉంటుంది. కాబట్టి ఈ రెండు మూడు అంశాలు వైసీపీ ఆత్మపరిశీలన చేసుకోవాలి. గతంలో చేసిన దాన్ని పొరపాటుగా గుర్తించాలి. ఆ గుర్తించారంటే అట్లా తప్పులు వాళ్ళు చేయబట్టే ఈరోజు మనం ఓడిపోయినాం, ఇదే తప్పులు వాళ్ళు చేస్తే వాళ్ళకు కూడా అదే జరుగుతుందన్న ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళొచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. అట్ the same time ఇంకైనా వైసీపీ రాజకీయంగా వీలైనంత ఎక్కువ మందితో స్నేహం చేయాలి, ఎంతవరకు వస్తే అంతవరకు స్నేహం చేయాలి, స్నేహాలు కూడా రాజకీయాలు నిర్ణయిస్తాయి అనేదాన్ని వాళ్ళు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. రెండో చివరిగా అధికార పార్టీకి కూడా నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈరోజు అసెంబ్లీలో స్పీకర్ ఎన్నిక సందర్భంగా హుందాగా ఒక మంచి అంశాలు చెప్పారు. అసెంబ్లీని చాలా హుందాగా జరపాలని, వాళ్ళ ఉద్దేశాలు ఏమన్నా కావచ్చు, రాజకీయ విమర్శలు చేసుండొచ్చు, ఖచ్చితంగా వాళ్ళు చాలా నిర్మోహమాటంగా మాట్లాడింది చాలా నిర్మోహమాటంగా ఉండాలి, విలువలతో ఉండాలి, ఆ ఎవరిని అవమానించాల్సిన అవసరం లేదు అనే మంచి మాటలు ఇద్దరూ చెప్పారు. అది ఖచ్చితంగా వాళ్ళ గౌరవాన్ని పెరుగుతుంది, పెంచుతుంది. కానీ ఇట్లాంటి ఘటనలు సై సైమల్టేనియస్ జరిగితే అప్పుడు నాటకీయత అయిపోతుంది, అప్పుడు ఖచ్చితంగా ప్రజలు నమ్మరు. అంటే అసెంబ్లీలో హుందాగా మాట్లాడి బయట ఇటా ఘటనలు జరిగినాయి అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ప్రజలు అది కావాలని చెప్తున్నారేమనే మెసేజ్ వెళ్తుంది. కాబట్టి అధికార పార్టీ కూడా ఖచ్చితంగా తాడేపల్లిలో కానీ విశాఖపట్నంలో కానీ వైసీపీ కార్యాలయాలు కేటాయింపులో తప్పు జరుగుంటే ఆ కేటాయించిన వాళ్ళపైన చర్యలు తీసుకోండి. ఒకవేళ ఆ బిల్డింగ్స్ అక్రమాల నిబంధనలకు వ్యతిరేక కట్టుంటే ప్రభుత్వ అవసరాలకు ఉపయోగపడుతుంటే తీసేసుకోండి. అది కుదరదు అనుకుంటే కూల్చేయదలుచుకుంటే నోటీసులు ఇచ్చి చట్టపరమైన చర్యలు తీసుకోండి, ఇది తప్పేం లేదు. చట్టపరంగా బీయింగ్ the process వెళ్ళాలి. ఇంకొక ఆరు నెలలు ఎలక్షన్ లేవు, ఐదేళ్ళు ఉంది కాబట్టి ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయినా ఏం ఇబ్బంది ఉండదు. చట్టబద్ధంగా వ్యవహరించండి, చట్ట ప్రకారంగా వ్యవహరించండి, ఒక పొలిటికల్ పార్టీకి ఇవ్వాల్సిన అవకాశాలు ఇవ్వండి. అప్పుడు ఖచ్చితంగా మీరు అసెంబ్లీలో చేసే విలువైన ప్రకటనలకు వాల్యూ పెరుగుతుంది. కాబట్టి అధికార పార్టీ అట్లా ఆలోచించాలి, ప్రతిపక్షం కూడా సెల్ఫ్ క్రిటికల్గా ఆలోచించి ఆత్మస్థైర్యంతో వెళ్తే అన్నీ సర్దుకుంటాయని నేను అనుకుంటున్నాను.
సార్, ఇంకో అంశంలోకి వెళ్తే కనుక వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకుండా పులివెందులకి వెళ్ళిపోయారు అనేది ఒక బయట జరిగే చర్చ సార్. దాన్ని ఎట్లా చూడాలి? ప్లస్ ఆయనకి బయట చూస్తే పబ్లిక్ తండోపతండాలుగా వచ్చున్నారు, దాన్ని ఎట్లా చూడాలి సార్?
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి మొదటి రోజు వెళ్ళారు. ఈరోజు స్పీకర్ ఎన్నిక స్పీకర్ ఎన్నిక పట్ల వాళ్ళకి ఏం భిన్నాభిప్రాయాలు ఉండట్లేదు. కానీ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా జరిగిన ఘటనలు గన్న చంద్ర జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు కదా, ఇట్లా నా మీద కొన్ని దురుసు వ్యాఖ్యలు తెచ్చాయి అనే మాట ఆయన చెప్పాడు. బహుశా అదేమన్నా మనసు బాధపడేమన్నా ఆయన వెళ్ళదేమో అనిపిస్తుంది. బట్ ఏంటనేది ఇంక భవిష్యత్తులో, ఈరోజు వెళ్ళేది కాబట్టి కంటిన్యూ కూడా ఇట్లే ఉంటారని నేను అనుకోను. ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాల్సి ఉంది, వెళితే మంచిది. ఇది ఇంకా బహుశా ఇది ఈ బహుశా స్పీకర్ ఉప స్పీకర్ అయిపోతే అది అయిపోతుంది. మళ్ళీ బహుశా నెక్స్ట్ బడ్జెట్ సమావేశాలని సాధారణ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారని నేను అనుకుంటున్నాను. ఇది వెళ్ళకపోవడానికి సంబంధించిన అంశం. రెండో అంశం, మీరు అన్నట్టు ఈరోజు పులివెందులకి వెళ్ళారు, మూడు రోజుల పాటు సొంత నియోజకవర్గం సొంత జిల్లా వెళ్ళారు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి విమానాశ్రయంలో అనూహ్యమైనటువంటి స్వాగతం లభించింది. ఇది ఆశ్చర్యమైన అవసరం లేదు. రెండు కారణాలు. ఒకటి, కడప జిల్లా కానీ రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి గారికి మాస్ ఫాలోయింగ్ ఉన్న లీడరు. ఘోర ఘోర ఓటమి అని అనుకుంటున్న ఈ సందర్భంలోనే మూడు పార్టీల కూటమికి వచ్చిన ఓట్లు ఒక కోటి ఎనభై నాలుగు లక్షలు. ఇది సింగిల్ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఓట్లు ఒక కోటి ముప్పై రెండు లక్షలు. సీట్లు పక్క రాష్ట్రంలో దాదాపు నలభై శాతం కన్నా తక్కువ ఓట్లతో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నలభై శాతం ఓట్లతోనే అనూహ్యంగా మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. కాబట్టి నలభై శాతం ఓట్లకు ఆ విలువ ఉంది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ప్రజాబలం ఉంది, ఒక కారణం. రెండో కారణం, కడప జిల్లాలో పెద్ద ఓటమి జరిగిన, కడప జిల్లా చరిత్రలో ఎప్పుడు జరిగినట్టు ఓటమి జరిగి చేసి చూశారు కాబట్టి ఈ ఓటమి నేపథ్యంలో సొంత జిల్లాలోనే ఇంత పరాజయం అయిన తర్వాత కొంత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఉన్నాము అనే కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సిన ధోరణితో కార్యకర్తలు పరిగెత్తొచ్చారు. కాబట్టి ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక అసర్టు, అంటే ఓడిపోయినా కూడా మీతో ఉన్నాము అని చెప్పేదానికి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు ఉన్నారని. దీని నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి సంకేతాన్ని తీసుకోవాలి. ఆ పులివెందుల నుంచే ఆయన ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి. ఆయన కారణాలు ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంతకాలం పాటు పార్టీ శ్రేణులని నిర్లక్ష్యం చేసింది, పార్టీ నడపలో నిర్లక్ష్యం చేసింది, పార్టీ హెడ్ క్వార్టర్ ప్రవర్తనలో నిర్లక్ష్యం జరిపింది, ఎమ్మెల్యేల వ్యవహార శైలి కూడా కార్యకర్తల పట్ల సరిగా లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఎమ్మెల్యేలకి చెప్పారు కార్యకర్తలకు పొమ్మని, కానీ ఎమ్మెల్యేల కారణంగానే కార్యకర్తలు అసంతృప్తిగా ఉన్నారు. కాబట్టి పులివెందుల నుంచే ఒక స్పష్టమైన ప్రకటన జగన్మోహన్ రెడ్డి గారు చేయాలి. నేను కార్యకర్తలు నేరుగా కలుస్తాను. కార్యకర్తలు అంటే ఒక కోటి ముప్పై రెండు లక్షల ఓట్లేసిన ఓటర్లందునని కాదు, కార్యకర్తలు అంటే ఒక నియోజకవర్గానికి వంద మందో వంద మంది చిల్లర ఉంటారు, వార్డు మెంబర్లు అంటాం, రకరకాల పదవుల్లో ఉన్న వాళ్ళు పదవులు లేని వాళ్ళు అందరూ కలిసి ఒక వంద మంది ఉంటే ఎక్కువ. ఆ వంద మందిని వివిధ రూపాల్లో నేనే కలవబోతాను దశల వారీగా, గతంలో జరిగిన ల్యాబ్స్ జరగనివ్వను అనే మాట మాత్రం పులివెందుల నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే పరిస్థితులు అనూహ్యంగా మారుతాయి. ఇప్పటికి కూడా అసంతృప్తి వైసీపీ కార్యకర్తల్లో ఉంది. ఇంకా మమ్మల్ని ఇప్పుడు ఓడిపోయినప్పుడు అందరూ కాడు వదిలేసి వెళ్ళిపోతారు, ఏంటి ఇంతో అనేసి. కానీ ఓడిపోయినప్పుడు ఇంత పెద్ద సంఖ్యలో మీ దగ్గరకు వస్తున్నారంటే ఇంకా మీతో ప్రయాణించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అట్ the same time ఒక బాధ అనుమానం వల్ల కలుగుతుంది, మాతో మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి గారని. ఎమ్మెల్యేల కారణంగా మేము నష్టపోయామని బాధలు ఉంది. కాబట్టి ఎమ్మెల్యేల యొక్క బ్యారికోడ్ని దెబ్బకొట్టాలి జగన్ గారు, ఖచ్చితంగా తనే కలవాలి. ఈ కలిసే క్రమంలో ఎమ్మెల్యేలు కూడా మెర్జ్ కావాలి, కాకపోతే వాళ్ళు మార్చేసి వేరే వాళ్ళని పెట్టుకోవాలి.
ఎందుకంటే ఇంతకు మించి నష్టం జరిగేది ఏమీ లేదు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల మూడు రోజుల సమీక్ష చేసిన సందర్భంలో రాష్ట్రంలో అందరి ప్రజలకి, ఎందుకంటే పులివెందుల ఆయన సొంత నియోజకవర్గం, పులివెందుల పర్సన్గానే ఆయన రాష్ట్రంలో సక్సెస్ఫుల్ అయ్యాడు, కడప బిడ్డగానే ఆయన సక్సెస్ అయ్యాడు. కాబట్టి అదే కడపలో అదే పులివెందుల ఏరియాలో ఈ మూడు రోజుల నుంచి ఆ శుభవార్త కార్యకర్తలు చెప్పగలిగితే ఈ రోజు వచ్చిన అశేషమైనటువంటి జనం మీకు ఏదైతే స్వాగతం పలికారో వాళ్ళందరూ మళ్ళీ యాక్టివ్ అవుతారు, మిమ్మల్ని ఈ రాష్ట్రంలో బలమైన నాయకుడిగా ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడతారు. కానీ ఈ గ్యాప్ మాత్రం ఇట్లే ఉంటే మాత్రం భవిష్యత్తులో ఆ పార్టీ కూడా అంత మంచిది కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ బలం ఉంది, ఆ ప్రజల్లో ఆ చొరవ ఉంది, కేడర్లో ఆ విశ్వాసం ఉంది. ఆ విశ్వాసానికి ఆ లీడర్షిప్కి మధ్య ఉన్న ఆ గ్యాప్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు తొలగించే ఒక విధానపరమైన పడిన ఈ రోజు ఒక రోజు జరగాల్సిన అవసరం లేదు, రెండు మూడు నెలలు టైం తీసుకోవచ్చు. కానీ ఆ విధానపరమైన ప్రకటన జగన్ నోటి గుండా వస్తే ఖచ్చితంగా ఈ వచ్చినటువంటి అశేష అభిమానం రేపు ఖచ్చితంగా మిమ్మల్ని బలమైన నాయకుడిగా మరింత ముందు తీసుకొచ్చి, మీరు ఏదో అన్నారు కదా కురుక్షేత్ర యుద్ధంలో అంతిమ ఫలితం నాదే అని, అది వాళ్ళు చేసి చూపిస్తారు. అలా చేయకపోతే మాత్రం ఆ గ్యాప్ ఉంటే మాత్రం మంచిది కాదు. ఆ గ్యాప్ని పులివెందుల వేదికగా జగన్ గారు బదులు కొడతారేమో చూడాల్సి ఉంది.
సార్, ఇంకొక కీలక వ్యాఖ్యలు చేశారు సార్ ఆది నారాయణ రెడ్డి గారు నిన్న. జగ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చెల్లికి రాయబారం చేసి పంపించారు, అడిగారు వాళ్ళ మదర్ని అనేది, అది ఎంతవరకు నిజం అంటారు సార్?
నేను మనకు తెలియదు, కానీ వారు వారికి ఉన్న సమాచారం ఏంటో తెలియదు. ఇప్పుడు అంత అవసరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండదు. కుటుంబ సమస్యల పరిస్థితి ఇప్పుడు షర్మిల గారు జగన్ గారు కలిసి ఉంటే ఓడిపోయింటారా? ఖచ్చితంగా ఓడిపోయింటారు. షర్మిల గారు కలిసి ఉంటే ఎందుకు ఓడిపోయింటారు? కానీ షర్మిల గారు కారణంగా వైసీపీ ఓడిపోయింది అనుకుంటే షర్మిల గారు పోటీ చేసిన చోట ఓడిపోలా. సమస్య షర్మిల గారు పోటీ చేసిన కడప ఎంపీ ఓడిపోలా, పులివెందుల ఓడిపోలా, మరి ఆడెందుకు గెలిచారు? రాష్ట్రం అంతా ఎందుకు ఓడిపోయారు? కాబట్టి షర్మిల గారు జగన్ గారు కుటుంబ వ్యవహారాల కారణంగా వైసీపీ ఓడిపోయింది అనుకుంటే అది పొరపాటు. కాబట్టి కానీ కానీ షర్మిల గారు కూడా తోడుంటే అది ఒక నైతిక స్థైర్యం. ఖచ్చితంగా దాన్ని వారు కుటుంబ సమస్య కుటుంబాన్ని పరిష్కరించుకోవాలి, ఆ కుటుంబ సమస్య వాళ్ళు పరిష్కరించుకుంటారని అనుకుందాం. కానీ దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏదో అనూహ్యాలు జరిగిపోతాయి, మార్పులు చేర్పులు జరిగిపోతాయి అని అయితే నేను అనుకోను.
Right sir, thank you for joining us for today.